Janasena అధినేత Pawan కళ్యాణ్ గారికి ఒక పెద్ద సవాలే. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఆయన ఒక మెయిన్ హీరో, అలాగే ప్రస్తుతం ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అలాగే ఆ శాఖకు సంబంధించి మంత్రిగా ఆ పార్టీకి సంబంధించిన కందుల దుర్గేష్ గారే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ సమస్యని ఎవరు పరిష్కరిస్తారు, ఏంటి సమస్య అంటే ఫిల్మ్ ఫెడరేషన్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. కనీస వేతనాల విషయంలో వాస్తవానికి ఇప్పుడు వేతనాలు పెంచకపోతే షూటింగ్స్ అయితే నిలిపివేస్తాము అంటూ వేతనాలు పెంచే వరకు ఇరవై నాలుగు కార్మిక సంఘాలు షూటింగ్స్లో పాల్గొనకూడదు అనేది టాలీవుడ్ ఫిల్మ్ ఫెడరేషన్ నిర్ణయం తీసుకుంది. ఫిల్మ్ ఛాంబరు అలాగే ఫిల్మ్ ఫెడరేషన్ మధ్య జరుగుతున్న చర్చలు విఫలం కావడంతో ఫెడరేషన్ ఈ నిర్ణయం తీసుకుందట. వేతనాల పెంపు డిమాండ్పై చర్చించేందుకు ఆదివారం ఫిల్మ్ ఫెడరేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించింది. ఇందులో తీసుకున్న కీలక నిర్ణయాలపై ఫెడరేషన్ ఒక ప్రకటన తెలిపింది. నేటి నుంచి అంటే ఆగస్టు నాలుగో తేదీ నుంచి ముప్పై శాతం వేతనాలు పెంచుతాము అని హామీ పత్రం ఇచ్చిన నిర్మాతలు షూటింగ్స్ మాత్రమే వెళ్ళాలి, వేతనాల పెంపు అమలు చేయని సినిమాల షూటింగ్స్కి వెళ్ళకూడదు అనేది. పెంచిన వేతనాలను ఏ రోజుకు ఆ రోజే చెల్లించే విధానం కూడా అమలు చేయాలి. ఫెడరేషన్ ద్వారా యూనియన్లకు తెలియజేసిన తర్వాతనే షూటింగ్స్లో పాల్గొనాలి అనేది ఇరవై నాలుగు కార్మిక సంఘాలకు తెలిపింది. అయితే వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఫెడరేషన్ తీసుకున్న నిర్ణయంపై ఫిల్మ్ ఛాంబర్ స్పందించింది. ఫెడరేషన్ పక్షపాతంతో ముప్పై శాతం వేతనాల పెంపును డిమాండ్ చేస్తుంది. ప్రస్తుత చట్టాల ప్రకారం నైపుణ్యం ఉన్నవారికి లేని వారికి కనీస వేతనాల కంటే ఎక్కువగానే ఇస్తున్నారట. ఈ సమ్మె నిర్ణయం నిర్మాణంలో ఉన్న చిత్రాలకు భారీ నష్టాన్ని కలిగిస్తుంది. ఫెడరేషన్తో కలిసి పనిచేస్తున్న మనం ఈ నిర్ణయాన్ని ఖండిస్తున్నాం. ఈ సమస్యకు స్థిరమైన పరిష్కారం కోసం సంబంధిత అధికారులతో చర్చిస్తాం. అంతవరకు నిర్మాతలు ఎలాంటి స్వతంత్ర చర్యలు కానీ సంఘాలతో ప్రత్యేక ఒప్పందాలు కానీ చేసుకోకుండా ఛాంబర్ మార్గదర్శకాలను అనుసరించాలి అని కోరుతున్నామంటూ శాశ్వత పరిష్కారం కోసం మెరుగైన భవిష్యత్తు కోసం ఐక్యతతో ఉండాలి అనేది ఫిల్మ్ ఛాంబర్ అయితే పేర్కొంది. త్వరలోనే మరొక ప్రకటన అయితే చేస్తాను. ఏది ఏమైనా ఇప్పుడు ఇండస్ట్రీ పెద్దలు, ఎందుకంటే ఇది టాలీవుడ్ ఇండస్ట్రీకి వచ్చిన ఇబ్బంది కాబట్టి ఇండస్ట్రీ పెద్దలు ఇమీడియట్గా రంగంలోకి దిగుతారు. అలాగే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, Janasena కూడా కీలకంగా ఉంది కాబట్టి ప్రభుత్వంలో ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు ఏమన్నా ఇందులో ఇన్వాల్వ్ అవుతారా, మంత్రులు డిప్యూటీ సీఎం కలిసి దీన్ని పరిష్కరిస్తారా? ఏదేమైనా సరే కార్మికులతో ముడిపడిన సం ఇది అనుసంధానమైన సమస్య కాబట్టి ఇమీడియట్గా పరిష్కరించాలి అనేది కూడా వాళ్ళు కూడా కోరుకుని, లేదంటే భారీగా నష్టాలు అయితే జరిగే అవకాశం ఉంటుంది అనేది నిర్మాతల ఆవేదన.